నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 star. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే, తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో కర్ణకమ్మ వీధిలోని బిఎన్ఎస్ పాఠశాలలో ఈరోజు ప్రీ ప్రైమరీ గ్రాడ్యుయేషన్ డే ఘనంగా కరస్పాండెంట్ ఫణిరాజా శంకర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడింది. ఇందులో భాగంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పాఠశాలలో జరుగుతున్న ఒత్తిడి లేని విద్యా విధానం పట్ల వారి అభిప్రాయాలను వ్యక్తపరిచి పాఠశాల యాజమాన్యాన్ని అభినందించారు. కరస్పాండెంట్ శంకర్ మాట్లాడుతూ, భయంతో నేర్చుకున్న విద్య ఎక్కువ కాలం గుర్తుండదు, కానీ గౌరవంతో నేర్చుకున్న విద్య కలకాలం గుర్తుంటుందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
తప్పకుండా.
మా పిల్లలు వాష్రూమ్.
భవ్యాన్ని భవితని చేస్తారు ఒక తలంపు వచ్చింది నాకు. అప్పుడు ఈ ఊరికి వచ్చిన తర్వాత అన్ని స్కూల్ రీసెర్చ్ చేశాను నేను. వాళ్ళతో ఏం మాట్లాడలేదు, చదువుకుంటా కోరుకుంటూ వెళ్ళాను. రోజు మరి దేవుని దయ అది ఒక పాంప్లెట్ దొరికింది నాకు. నాకు ఎవరు ఇవాళ పేపర్లో పడేసి అక్కడ హోటల్ దగ్గర బద్రీ కాంప్లెక్స్లో ఉంటాను నేను. అక్కడ ఒక పేపర్ చేసినప్పుడు నేను అనుకున్నంతగా ఆశించినంత ఎక్కువ ప్రతిఫలం నేను పొందాను. ఈ అమ్మాయి చాలా మంచి టాలెంట్ గల పర్సన్ అయింది. లోపల ఈ మట్టి ముద్దలాగే ఉంది, కానీ ఆ అమ్మాయి తెలివితేటల వలన, మీరు చేసిన గైడెన్స్ వలన, ఎడ్యుకేషన్ వలన ఆ అమ్మాయి బాగా షైన్ అయింది. ఈరోజు ఎంత ఉత్సాహంగా బడి అంటే అంత సంతోషంగా రావడానికి that is called BNS. Claps కొట్టండి, క్లాప్స్ కొట్టాలి బిఎన్ఎస్కి. ఎందుకంటే నేను టీచర్ కాబట్టి 26 సంవత్సరాలు పనిచేశాను. క్లాప్స్ కొట్టాలి, అమ్మాయి పైన ఉంది. నెక్స్ట్ 3 ఎగ్జామ్స్ వాళ్ళు కండక్ట్ చేశారు ఒలింపియాడ్లు. అప్పుడు జోయ్ సార్ నాకు ఫోన్ చేసి, మేడం ఒలింపియాడ్ ఇట్లా ఎగ్జామ్ పెడుతున్నాము, అమ్మాయిని చేర్పిస్తాను, నేను కొండ మేడం మిస్ కొంతమంది పేర్లు నాకు రావు, నాకు టైం లేక మీకు ఎక్కువ రాను, వచ్చి చూసి ఒక గ్రీటింగ్స్ ఇచ్చి ఒక స్మైల్ ఇచ్చి వెళ్తుంటాను నేను. కాబట్టి వాళ్ళ గౌరవం నాకు అట్లే ఉంది. తర్వాత కొండ మిస్ నాకు ఫోన్ చేసి చెప్పారు, మేము ఇట్లా ఫీజు కట్టాలి, సరే ఓకే అని చెప్పి మేము ఫోన్ పే చేసినప్పుడు అమ్మాయి రాసి 7 రాష్ట్రాల్లో నెంబర్.
లేదా ఈ ప్రోగ్రాంకి రావడానికి కానీ మెయిన్ ఒక్కటే కారణం, ఏదో ఫంక్షన్ జరుగుతుందనే కాదు. హేమా మిస్కి ఫస్ట్ thanks చెప్పడానికి. ఫస్ట్ నేను ఈ స్కూల్లో నా బేబీని జాయిన్ చేసినప్పుడు 1% నాలెడ్జ్, ఎందుకంటే హాలిడేస్, చిన్నపిల్లలు అంతా మర్చిపోతారు. ఈవెన్ రాయడం కానీ ఏదైనా లెటర్ని చూసి చెప్పడం కానీ కంప్లీట్గా ఏం నాలెడ్జ్ లేదు. ఏదో మనం చెప్తే తిరిగి చెప్తాడు, అక్కడ వరకే ఉన్నవాడు ఇప్పుడు ప్రతి వాడు నేను చెప్పకముందే రే ఇదేంద్రా అని చూపిగానే ఆ లెటర్ని కంప్లీట్గా పోయం మొత్తం చదువుకొని వచ్చి చెప్తుంటే నాకు అర్థం కాలేదు. ఫస్ట్ నీకు స్కూల్లో ఏం చెప్తున్నారా అని చెప్పి అడిగితే, మా మిస్ నాకు ఇది నేర్పించింది, నీకేం తెలీదు వాడు అన్నమాట. నీకేం తెలియదు మమ్మీ, మా మిస్ నాకు నేర్పించింది, మా మిస్ ఇది రైమ్స్ చెప్పించింది, లేకుంటే టీవీలో చూపించింది. ఈరోజు మీ మేడం వచ్చారంటే రాలేదు. ఎవరు చెప్పారు? వేరే మేడం. అంటే ఆ మేడమే ఆ క్లాసుని చూడాలని లేకుండా ఏ టీచర్ అయినా కూడా ఉన్న పిల్లల బాధ్యతని తీసుకొని నేను ఆ క్లాస్కి ఎందుకు వెళ్ళాలి అని కాకుండా ప్రతి బేబీని వాళ్ళు రాస్తున్నారా, రాయడం ఒకటే కాదు, చూడగానే దాన్ని గమనిస్తున్నారా, అదే కాకుండా బై హ్యాండ్ వాళ్ళ దగ్గర చేపిస్తున్నారు. నేను చాలా ప్రాజెక్ట్స్ చూసాను. ఇంటికి వచ్చి మా వాడు చేస్తుంటప్పుడల్లా ఏంద్రా ఇదంతా ఏం చేస్తున్నారా అని నేను అడిగితే, మాకు ప్రాజెక్ట్ చేశారు మమ్మీ, మా మిస్ చేయమన్నారు ఇంటికి వెళ్ళి. ప్రతి ప్రాజెక్ట్ ఇంటికి వచ్చి చేసేవాడు. సేమ్ వాడు చేసిన తర్వాత వీడియో వచ్చేది. ఓకే, ఇది వీళ్ళు స్కూల్లో చేపించారు కాబట్టి వీడు ఇక్కడ అటెంప్ట్ చేస్తున్నాడు.
నేను స్కూల్ మొత్తానికి కాకుండా ఫస్ట్ హేమ మిస్కి thanks చెప్పాలి. అదైతే నిజం మేడం.
ఖచ్చితంగా అవసరం మేడం. ఆ మేడంకి బాగా అవసరం.
ఎందుకంటే ఒక సైడ్ పేరెంట్స్ నుంచి స్ట్రెస్ ఉంటుంది, మా పిల్లలు చదవట్లేదు, మా పిల్లలు ఇది రాయట్లేదు, లేదంటే ఇలా టీవీ దగ్గర గొడవ చేస్తున్నాడు, ఫోన్ దగ్గర గొడవ చేస్తున్నాడు, ఇంకేదో ఏదో కంప్లైంట్స్ టీచర్స్కి పేరెంట్స్ దగ్గర నుంచి వస్తాయి. ఒకటి స్కూల్కి పిల్లలు వచ్చినప్పటి నుంచి వాళ్ళ అరుపులు, వాళ్ళ గోల ప్రతి ఒక్కటి ఆ టీచర్ ఒక్కరు చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే సార్ వాళ్ళ దగ్గర నుంచి కూడా ప్రతి బేబీ డెవలప్మెంట్ ఎలా ఉంది, వాళ్ళు చదువుతున్నారా లేదా, ప్రతి ఒక్కటి పడేది ఒక టీచర్ మీదే. అలాంటి వాళ్ళు కూడా మనం చెప్పగలం, ఇక్కడ మన పిల్లలు సైలెంట్గా ఉన్నారు, ఇంటి దగ్గర మన పిల్లలు ఏంటో మనకు తెలుసు, ఎంత పెద్దల్లో మనకు తెలుసు. అలాంటి పిల్లలు కూడా ఉండు మీ మేడంకి చెప్తాను అన్న ఒక్క మాటతో వాళ్ళు ఆ చేసే తింగర్ పనిని కూడా ఆపేస్తారు. ఎందుకంటే వాళ్ళకి అదొక, మా మేడం ఇది చెప్పారు, సో మనం అలానే ఉండాలి, మనం ఇలా చెయ్యకూడదు. వాళ్ళకి చెప్పిన ఫస్ట్ పని ఏంటంటే మీరు గుడ్ బాయ్స్గా ఉండాలి లేదా గుడ్ గర్ల్స్గా ఉండాలి, ఎవరి దగ్గర ఒక మాట అనిపించుకోకూడదు అన్న మాట వాళ్ళ మైండ్లో పడింది.
జాబ్ చేశాను నేను కూడా. నాతో పాటు మా బాబుని కూడా తీసుకెళ్లేదాన్ని. అక్కడ బాగానే ఉండేవాడు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చాము, ఇక్కడ కూడా బాగా చదివేవాడు. కానీ ఇక్కడ ఉన్నంత డీసెంట్గా అయితే ఇంటికాడైతే ఉండడండి.
Compared to previous LKG, like other schools and all. So they will beat every day. So my daughter, when came to home, so she will cry always. When she is going to home, school, what she will tell, "No, no, I will not go to school." But here, పాప ఏడవనే ఏడవదు. ప్రతిరోజు daily she will come to school, so without any crying. So compared to other schools and all, here they are giving what you say that stress free. I believe that is correct. So there is no any issues. I
తర్వాత తనే చేస్తాడు. అలా హేమా మిస్ కానీ హార్డ్ వర్కింగ్ చాలా బాగా చేస్తారు. కానీ ఇప్పుడు ఇంతకు ముందు ఎలా చేసేవాడు అంటే బాగా ఏడ్చేవాడు, ఏంటి అలా చేస్తా ఉన్నాడు. ఇప్పుడు బాగా చదువుతున్నాడు.
కూడా ఆ ఇయర్ నుంచి ఇప్పటి వరకు we have managed that every class is going to be 25 members. But ఆ 25 మెంబర్స్ అన్నటువంటి స్ట్రెంగ్త్ అన్నది ఒక plus or minus 5 or 10 అన్నటువంటిది అటు ఇటుగా ఉంటుంది. But we have to give the best education in the Venkatagiri. మా దగ్గరకు వచ్చినటువంటి ప్రతి 25 మంది పిల్లల్లోనూ ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఆ 25 మెంబర్స్లో ఎవరైనా ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి మాకు ఇలా ఉంది అన్న బాధతో వెళ్ళకూడదు.
అట్లీస్ట్ మేము ఆ 20 to 40% change అయినా సరే మేము ఇవ్వగలిగామా లేదా, ఇది మేము పెట్టుకున్నటువంటి ఫోకస్. మాకు ఎంత వచ్చింది అన్నదాని మీద మేము పెట్టలేదు. And at the same time we put forth some milestones. అంటే కొన్ని మాకు మేమే వేసుకున్నాం డిస్టెన్స్కి సంబంధించి. I mean, మేము కొన్ని స్టోన్స్ అన్నటువంటిది మేము పెట్టుకున్నది ఏంటి అంటే, యూకేజీ పాస్ అవుట్ పిల్లలు ఎవరైతే ఉన్నారో, specifically they should be knowledgeable of this much of content. For example, in Venkatagiri, I don't know about the remaining schools, but my school, I please to put forth one strong thing that నాకు యూకేజీ నుంచి బయట వెళ్ళేటువంటి పిల్లలు compulsory they have to tell the 10 tables, ఖచ్చితంగా చెప్పి తీరాలి. అండ్ అలానే వాళ్ళు రీడ్ అండ్ రైట్ అన్నటువంటిది వాళ్ళు చేయగలరా చేయలేరు, ఇది కంపల్సరీగా మాకు యూకేజీ సెక్షన్లో మేము పెట్టుకున్నటువంటి మా నామ్స్. దాని ప్రకారం పిల్లల్లో ఎంత ఉంది అంటే, మేము ఇక్కడ చెప్తున్నది ఒకటే సార్, 100% మేము ఏదో అందరికన్నా బెస్ట్ ఇచ్చామని. మాతో పాటు ఉన్నటువంటి మిగతా ఇన్స్టిట్యూషన్స్ కూడా వాళ్ళ బెస్ట్ ఇవ్వడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. బట్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో మేము తీసుకున్నటువంటిది ఇది, because we are not at all running the institute for the profits. మేము ప్రాఫిట్ కోసం మేము ఇన్స్టిట్యూట్ని రన్ చేయడం, because we have to give the quality education. ఆ క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం మేము రన్ చేస్తాం. అందువల్ల మా పాయింట్ ఆఫ్ వ్యూలో మేము ఈ స్టాండర్డ్ అనేది మా దగ్గర ఉండాలి. అండ్ అలానే దాంట్లో వాళ్ళకి హెల్ప్ అయ్యేటట్టుగా for every classroom we have been equipped with the digital content. అంటే వాళ్ళు నేర్చుకున్నటువంటి కంటెంట్లో ఎంతవరకు మనం గుర్తుండేలా చెప్పగలం. క్లాస్లో విన్నటువంటిది they are going to remember up to 45%.